అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ యాభై రెండవ భాగం. రచయిత జయ సుజాత గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. నువ్వు అలా డల్గా ఉండకురా, నానమ్మ అత్తయ్య నీ ఫ్రెండ్ కూడా ఉంది కదా ఇక్కడ అని రంజిత్ అనగానే అని కాఫీ తెస్తా అని అభికి ఇంకొక దోశ వేసి కిచెన్లోకి వెళ్తుంది శ్యామల. కాఫీ పెట్టి కప్లో పోసి ఆ ట్రే ఐసుకి ఇవ్వగానే ఐసు తీసుకొని బయటికి వెళ్తూ, ఆంటీ కొంచెం సేపు పిల్లల దగ్గర ఉండవా, నేను అన్నయ్య వెళ్ళాక వస్తాను అని అనగానే సరే ఐసమ్మ అని శ్యామల పైకి వెళ్తుంది. అప్పటికే టిఫిన్ చేసిన వాళ్ళిద్దరూ కాఫీ తాగేసి ఇంకా లేవని శ్వేత కోసం చూడకుండా లేట్ అవుతుంది అని రంజిత్ రాజీ గారికి చెప్పి అభితో కలిసి మాట్లాడుతూ బయటికి వస్తారు. వాళ్ళ వెనకే వచ్చిన ఐసు ఇంకా డల్గా ఉండడం చూసిన రంజిత్ ఐసు దగ్గరికి వెళ్ళి భుజం చుట్టూ చేయి వేసి ఏమైందిరా అని ప్రేమగా అడుగుతాడు. ఏమో అని బుంగమూతి పెట్టి కన్నీళ్ళు తుడుచుకుంటుంది ఐసు. ప్రతి అమ్మాయికి పెళ్ళైన కొత్తలో అత్తారిల్లు అంటే కొంచెం బెంగ ఉంటుంది. కానీ నీకు మేనత్త ఇల్లే అత్తారిల్లు, ఇంకా బావ గురించి అయితే చెప్పక్కర్లేదు, నిన్ను మాకన్నా బాగా చూసుకుంటాడని రంజిత్ అనగానే ఐసు కార్ దగ్గర ఉండి వాళ్ళనే చూస్తున్న అభి వైపు చూస్తుంది బ్లాంక్ ఫేస్తో. అన్నయ్య నీకు అభి గారు ఓకేనా అంటే ముందు వద్దు అన్నారు కదా, కానీ తర్వాత ఏమైందో తెలీదు, అంటే నువ్వే కాదు శివన్నయ్య కూడా పాజిటివ్గానే ఉన్నారు తన విషయంలో అని ఐసు అనగానే, నీకు ఒకటి చెప్పనా, అభిబావ గురించి నీకు తెలిసింది చాలా తక్కువ, తెలియాల్సింది చాలా ఉంది. నా ఐసు గురించి నాకు బాగా తెలుసు, ప్రతి వ్యక్తి గురించి కరెక్ట్గా అంచనా వేస్తుంది అని ఐసు బుగ్గలపై చేయి వేసి మాకు అనిపించింది నువ్వు కరెక్ట్ పర్సన్ని సెలెక్ట్ చేసుకున్నావని, అందుకే మా ఐసు భర్తగా మా బావగారిగా అభి గారిని ఓకే చేశామని నవ్వుతూ ఐసు వైపు చూసి నీకు అభి గారే కరెక్ట్రా అని. ఒక్కోసారి మన కళ్ళు చెవులు మనల్ని మోసం చేస్తాయి కానీ మన మనసు మనకి ఎప్పుడూ కరెక్ట్గానే చెప్తుంది. మనకి ఒక్కొక్కసారి వెళ్ళే దారి ఏది కనపడకుండా అంధకారంగా ఉన్నప్పుడు మనం ఎలా పడితే అలా వెళ్ళే కన్నా మన మనసు చెప్పింది విని ఆ దారిలో వెళ్ళడమే మంచిది. ఆ దారిలో కొంతవరకు ముళ్ళు ఉన్నా నువ్వు తట్టుకొని ముందుకు వెళ్ళే కొద్దీ నీకు పూలదారే కనిపిస్తుంది. నేను నిన్ను నమ్ముతాను, నువ్వు కరెక్ట్ వేనే సెలెక్ట్ చేసుకుంటావు అని. ముందు అభి గారిని ఫ్రెండ్గా ట్రీట్ చేయి, తన గురించి నీకు పూర్తిగా తెలుస్తుంది అని చెప్పి సరే బాయ్ రా కాల్ చేస్తా అని అభికి కూడా బాయ్ చెప్పి రంజిత్ తన కారులో స్టార్ట్ అవుతాడు. రంజిత్ వెళ్ళగానే అభి సైలెంట్గా ఐసుని చూస్తూ ఉంటాడు. తన వైపే చూస్తూ ఉన్న అభిని చూసి ఫ్రెండ్లా చూడమన్న రంజిత్ మాట ప్రకారం చిన్నగా నవ్వుతుంది. బాధగా ఉన్న ఫేస్లో నవ్వుని చూడగానే అభి కూడా చిన్న స్మైల్ ఇచ్చి కారు ఎక్కుతాడు. వాళ్ళిద్దరూ వెళ్ళగానే అక్కడే గట్టు మీద కూర్చొని ఆలోచనలో పడిపోతుంది. పొద్దుటే ప్రశాంతంగా ఉండడంతో అభి తనకి పరిచయమైన ఫస్ట్ నుంచి కూడా ఒకసారి అంతా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. తనని కాపాడడం, పిల్లల పరిచయం, ఎప్పుడూ కన్సర్న్ చూపించారే కానీ రాంగ్గా బిహేవ్ చేయలేదు, మాట్లాడలేదు. కానీ పెళ్ళి అన్నప్పుడు ఎందుకలా మాట్లాడారు? ఆ తర్వాత పెళ్ళయ్యాక ఫస్ట్ నుంచి నిన్న నైట్ వరకు నాతో అసభ్యంగా బిహేవ్ చేయలేదు. మరి ఆ రోజు ఎందుకు అలా మాట్లాడారు? తను ఎంత పాజిటివ్గా ఆలోచించినా మళ్ళీ తన మనసుని బాధ పెట్టిన ఆ మాటల వద్దే తన మైండ్ ఆగిపోవడంతో ఇలా కాదు, అభి గారితోనే డైరెక్ట్గా మాట్లాడాలి ఆ విషయం గురించి అని ఫిక్స్ అయ్యి పిల్లల దగ్గరికి వెళ్ళిపోతుంది. ఆ రోజు త్వరగా ఇంటికి వచ్చిన అభి డైరెక్ట్గా లోపలికి వచ్చేసరికి అందరూ హాల్లో ఉంటారు. ఐసు అదిరని రెండు చేతులు పట్టుకొని నడిపిస్తూ ఉంటే అదిర కేరింతలు కొడుతూ బుడిబుడి అడుగులు వేస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరిని చూస్తూ మిగిలిన వారు సోఫాలో కూర్చొని అలా చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అభికి వాళ్ళందరినీ అలా చూడగానే చాలా నచ్చేస్తుంది. ముఖ్యంగా రాజీ గారు అలా నవ్వుతూ ఉంటే ఇంకా నచ్చుతుంది. బయట నుంచి వచ్చిన అలసట మొత్తం ఒక్కసారిగా పోతుంది. అభిని చూడగానే డాడీ అని అద్వైత్ పరుగున వెళ్ళి అభిని చుట్టేస్తే తప్పటడుగులు వేస్తున్న అదిర ఐసు చేతి నుంచి చేతులు గుంజుకొని ఫాస్ట్గా పాక్కుంటూ అభి కాళ్ళని చుట్టేస్తుంది డా డా అంటూ. వాళ్ళని అలా చూసి ఐసుకి జలసొచ్చి, అమ్మ దొంగ పిల్లలారా, ఇప్పటి వరకు నాతో ఆడి మీ డాడీ రాగానే నాకు హ్యాండ్ ఇస్తారా? మీరెంతైనా డాడీ పిల్లలు కదా, నేను మీతో మాట్లాడను పోండనలిగి సీతమ్మ గారి పక్కన కూర్చుంటుంది. వెళ్ళి తనని అలా చూసి మిగిలిన వారు నవ్వుతూ ఉంటుంటే అభికి మాత్రం ఐసు అలా బొంగుమూతి పెట్టినప్పుడల్లా పెరుగుతున్న తన హార్ట్ బీటుని తగ్గించుకునే పనిలో ఉంటాడు. హార్ట్పై చేయి వేసుకొని వాళ్ళంతే ఐసు, వాళ్ళు డాడీ కూచులు అని శ్వేత కూడా అంటుంది. వెంటనే అద్వైత్ అభి దగ్గర నుంచి వచ్చి ఐసుని పట్టేసుకుని, ఐసుమా నేను నీ కూచినే అని ఐసు ఒళ్ళో కూర్చుంటాడు. అదిర మాత్రం అభిని ఖర్చుకుని మరీ ఉంటుంది. రాజీ గారు వాళ్ళ మాటలకి నవ్వుతూ కాఫీ తేనా అభి అని కిచెన్లోకి వెళ్తారు. చిట్టి తల్లి నువ్వు రావా నా దగ్గరికి అని ఐసు అభి దగ్గరికి వెళ్ళి మోకాలిపై కూర్చొని చేతులు చాపి అడుగుతుంది. అయినా అదిర తల అడ్డంగా ఊపుతూ నవ్వుతూ అభి భుజంపైకి అంతా పాకి భుజంపై తల పెట్టుకొని పడుకున్నట్టుగా యాక్ట్ చేస్తుంది అదిర. అమ్మాయిలందరూ నాన్న కూచీలే ఐసు అని సీతమ్మ గారు నవ్వుతూ అనగానే, అవును నేను కూడా మా నాన్న కూచీనే అని అనుకుంటూ సైలెంట్గా కిచెన్లోకి వెళ్ళిపోతుంది ఐసు. రాజీ గారు కాఫీ పెట్టి కప్పులో పోసి ఐసుని అందరికీ ఇవ్వమని చెప్పడంతో శ్యామల ఐసు ఇద్దరూ కలిసి బజ్జీలు కూడా వేయడంతో వాటిని కూడా ప్లేట్లో పెట్టి తీసుకొని వెళ్తున్న ఐసుని, ఐసు అవి ఎక్కడికి అని రాజీ గారు అడుగుతున్నంతలో ఐసు బయటికి వెళ్ళిపోవడంతో శ్యామల రాజీ గారు కంగారుగా ఒకరి మొహం ఒకరు చూసుకుని ఐసు వెనకే బయటికి వస్తారు. మామయ్య మీకు కాఫీతో పాటు వేడి వేడి బజ్జీ కూడా రెడీ అని కాఫీ ఇచ్చి బజ్జీ ఉన్న ప్లేట్ని టీపాయ్ మీద పెట్టగానే వాటిని చూసి వినయ్ గారికి నోరు ఊరుతున్న ఐసుని చూసి చిన్నగా నవ్వి అభి వైపు చూస్తారు. వినయ్ గారితో పాటు మిగిలిన వారు కూడా అందరూ అభి వైపే చూస్తూ ఉండడంతో ఎందుకు అందరూ అభి గారి వైపు చూస్తున్నారు అని అనుమానంగా నోట్లో వేలు పెట్టుకొని మరీ.
అడుగుతుంది ఐసు. సర్లేండి అభి గారు, మీకు కాఫీ అలాగే బజ్జీ అని అభికి కూడా బజ్జీ ప్లేట్ ముందు పెడుతుంది ఐసు. వాటిని చూసిన అద్వైత్ అయితే ఐసుమా అవి నాకు కావాలని ముద్దుగా అడగగా సరే అని అద్వైత్కి ఇవ్వబోతుండగా వద్దు ఐసు అని చిన్నగా అన్న ఆ వాయిస్లో బేస్కి అదిరిపడుతుంది ఐసు. మమ్మీ ఇవి ఎక్కడివి అని కోపంగా అడుగుతాడు అభి. అది అభి మన ఐసు కావాలి అంటే అని నసుకుతున్న రాజీ గారిని ఆపి నేనే శ్యామల గారితో కలిసి వేశాను అభి గారు, ఏమైంది ఇప్పుడు అని ఐసు అనగానే డీప్ ఫ్రై చేసిన వాటిలో ఎంత ఆయిల్ ప్లస్ కొలెస్ట్రాల్ ఉంటుందో తెలుసా, పైగా శనగపిండి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా ఎక్స్ట్రా అని మమ్మీ హార్ట్ పేషెంట్, డాడీకి గ్యాస్ట్రిక్ ఉంది అని అభి సీరియస్గా అనగానే అవునా, అయితే మీరు తినండి, శ్వేత నేను కూడా తింటామని ఐసు అమాయకంగా అనగానే శ్వేత తలని చేత్తో కొట్టుకోగానే రాజీ గారు అయ్యో అనుకొని తల పట్టుకోగా విజయ్ గారు దీంతో మనకు సంబంధం లేదన్నట్టు సైలెంట్గా కాఫీ తాగుతూ ఉంటారు. మనమా అని సాగదీసి అవి తిన్నాక వాటిలో ఉన్న ఫ్యాట్కి బూరెల్లా ఉబ్బుతారని అభి ఫ్రస్ట్రేట్ అవగా అవునా, మరి నేను నా చిన్నప్పటి నుంచి తింటున్నా లావవ్వలేదు అని తనని పైనుంచి కిందకు చూసుకుంటుంది అమాయకంగా ఐసు. ఐసు చెప్పిన ఆన్సర్కి తను ఇచ్చిన ఎక్స్ప్రెషన్కి శ్వేత, రాజీ గారు, వినయ్ గారు గట్టిగా నవ్వేస్తారు. వాళ్ళని కోపంగా చూస్తూ ఐసుని ఏమీ అనలేక సైలెంట్గా పైకి వెళ్ళిపోతాడు అభి. వెళ్తున్న అభి వైపే చూస్తూ ఇప్పుడు నేను ఏమన్నా అని అంత కోపం వచ్చింది ఈయనకి మావయ్య అని అంటూ ఆయన పక్కన కూర్చొని అడుగుతుంది ఐసు. వాడు అంతేలే గాని నీకు బజ్జీలు ఇష్టమా ఐసు అని అడుగుతూ బజ్జీ తీసుకోబోతున్న వినయ్ గారి చెయ్యి పట్టుకుని ఆపి వద్దు మామయ్య, మీకు గ్యాస్ట్రిక్ పెయిన్ వస్తుంది అని ఐసు అనగా ఒక్కటి తింటే ఏమీ అవ్వదులే ఐసు అని అడుగుతూ చిన్నపిల్లాళ్ళ పెట్టిన ఆయన ఫేస్ని చూసి ఒక్కటే మరి అని అంటూ వేలు పెట్టి చూపిస్తూ మళ్ళీ అభి గారు నన్ను తిడతారని అంటుంది. సరే అని ఆయన బజ్జీ తింటూ కాఫీ తాగుతారు. అబ్బాయికి అనవసరంగా కోపం తెప్పించావు, కాఫీ తాగకుండా పైకి వెళ్ళిపోయాడు, వెళ్ళి కాఫీ ఇచ్చిరా అని అంటూ సీతమ్మ గారు ఐసుతో చెప్పగానే సరే అని అంటూ అత్తయ్య మీరు అస్సలు తినకండి అని శ్వేతకి సీతమ్మ గారికి కూడా ఇచ్చేసి లోపల మిర్చి తీసేసి పైన ఉన్న బజ్జీ మాత్రమే అద్వైత్కి ఇచ్చి అభి గారికి కాఫీ ఇచ్చి వస్తాను అని కిచెన్లోకి వెళ్తుంది ఐసు. కాఫీ తీసుకొని పైకి వెళ్ళిన ఐసుకి అక్కడ రూమ్లో అభి ఎక్కడా కనిపించకపోవడంతో చుట్టూ చూసి బాల్కనీ డోర్ తీసి ఉండడంతో బాల్కనీకి వెళ్తుంది. కొంచెం కొంచెంగా చీకటి పడుతూ ఉన్న ఆ క్లైమేట్నే చూస్తూ కౌచ్లో కూర్చొని ఏదో ఆలోచనలో ఉన్న అభిని చూసి దగ్గరికి వెళ్ళి అభి గారు కాఫీ అని పిలుస్తుంది. తన పిలుపుతో పైకి తలెత్తి చూసిన అభికి కాఫీతో ఉన్న ఐసుని చూడగా సారీ అభి గారు, నాకు తెలియదు కదా అత్తయ్య మామయ్యల గురించి, ఈవినింగ్ మీరు మామయ్య ఇంటికి వచ్చేసరికి ఏదైనా స్నాక్స్ చేద్దాము అని నేను కూడా నేర్చుకున్నట్టుగా ఉంటుంది కదా అని శ్యామలను నేనే చే వెయ్యమన్నా, ఇంకెప్పుడు ఆయిల్ ఫుడ్ చెయ్యను అని ఐసు క్యూట్గా చెప్పిన విధానానికి అభి ఫ్లాట్ అయిపోయి అంత ఎక్స్ప్లెనేషన్ అవసరం లేదులే ఐసు అని అంటూ ఐసు చేతిలోని కాఫీ తీసుకుంటూ నీకు బజ్జీలు అంటే ఇష్టమా ఐసు అని అడుగుతాడు అభి. ఒకసారి శివ కూడా అన్నట్టు గుర్తు వచ్చి ఐసుని మార్నింగ్ నుంచి మిస్ అయిన ఫీల్ రావడంతో ఇలా అయినా తనతో కొంచెం సేపు టైంని స్పెండ్ చేద్దాము అని అనుకొని అలా అడుగుతాడు అభి. అవును, మిర్చి బజ్జీ అంటే చాలా ఇష్టమని అభి పక్కనే కూర్చొని ఒక కాలు పైకి మడతపెట్టి అభి వైపు తిరిగి చేతులు చాపుతూ చెప్తున్న ఐసు కళ్ళలో వచ్చిన మెరుపుని, తను మాట్లాడుతున్నప్పుడు బుగ్గన ఒకవైపు పడిన డింపుల్ని చూస్తూ ఐసు ఏది చేసినా అద్భుతమే అన్నట్టుగా ఐసు ఇస్తున్న ఎక్స్ప్రెషన్ని అపురూపంగా చూస్తూ ఉంటాడు అభి. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ కొంచెం సేపు కాలం కరగదీస్తారు. నైట్ పిల్లలకి స్నానం చేయించాలి అని పిల్లల్ని పైకి తీసుకుని వచ్చిన ఐసుని చూసి అభి బెడ్ పై నుంచి పైకి లేచి, ఐసు నువ్వు వేరే పని చూసుకో, పిల్లలకి నేను చేయిస్తా స్నానం అని అభి అంటున్నా వద్దు నేను చేయిస్తా అని ఐసు అలా ఇద్దరూ వారించుకుంటూ ఆఖరికి ఇద్దరూ కలిసి చేయించాలి అని ఇద్దరూ వాష్రూమ్లోకి వెళ్తారు. అది కిడ్స్ బాత్రూమ్ అవ్వడంతో చాలా చిన్నగా ఉన్న టబ్లో ఇద్దరిని కూర్చోబెట్టి ఇద్దరూ కలిసి స్నానం చేయించడం అయిపోవడంతో టబ్లో ఉన్న వాటర్ని అద్వైత్ సరదాగా చేత్తో అటు ఇటు విసురుతూ ఉంటాడు. అన్నయ్య చేస్తున్న దానికి అదిర కూడా కేరింతలు కొడుతూ చేతులతో వాటర్ పైన టప్ టప్ అని కొడుతూ నవ్వుతూ మొత్తానికి ఇద్దరూ కలిసి అభి ఐసులని మొత్తంగా తడిపేస్తారు. ఇంకా చాలు అని ఐసు వారిస్తున్నా కూడా వినకుండా ఇద్దరూ ఆపకపోవడంతో విసుగ్గా మీకు అసలు భయం లేదు అని వార్నింగ్ ఇస్తూ ఇంకా అల్లరి ఆపని వాళ్ళని చూసి అభి గారు మీరైనా చెప్పండి అని అభి వైపు తిరిగిన ఐసుపై అభి కూడా ఒక్కసారిగా మగ్తో నీటిని పోస్తాడు సరదాగా అనిపించడంతో. అభి గారు మీరు కూడానా అని చిరుకోపంగా అభి వైపే చూసి తడిచిన బట్టల్ని చూసుకుంటూ తనని చూసి నవ్వుతూ ఉన్న పిల్లల్ని చూసి పోండి మీ జత ఉండను నేను అని అంటూ చిన్నపిల్లల బుంగమూతి పెట్టి మీరు ఇక్కడే ఉండండి నేను వెళ్ళిపోతాను అని అంటూ ఐసు బయటికి వెళ్ళాలి అని విసుగ్గా పైకి లేవబోతూ ఉండగా కాలు పట్టినట్టు అవ్వడంతో పడిపోబోతూ ఉండగా సపోర్ట్ కోసం పక్కనే ఉన్న అభి భుజంపై చేతులు వేసి ఆగుతుంది ఐసు. అభి కూడా ఐసుని పడిపోకుండా పట్టుకోవాలి అని ఐసు నడుం పట్టుకుంటాడు రెండు చేతులతో. జాగ్రత్త ఐసు అని అంటూ పట్టుకొని ఇప్పుడు నీకు ఓకే కదా అని అడుగుతూ వంగి తన భుజం పట్టుకున్న ఐసు డ్రెస్ నుంచి కనిపిస్తున్న అందాలను చూసి అభి కళ్ళు పెద్దవి కాగా వెంటనే తేరుకొని మొహం పక్కకి తిప్పుకుంటాడు అభి. బిగిసిన అభి చేతి స్పర్శ నడుముకి తెలియడంతో అలజడి ఎక్కువైన ఐసు అవేవీ చూడకుండా టక్కున అభిని వదిలి నిలబడి తల వంచుకొని బయటకి వెళ్ళిపోతుంది. వెళ్తున్న ఐసుని చూసి తనకి కూడా ఏదోలా అనిపించి ఇంకా పిల్లల్ని చాలు అల్లరి అని ఆపి బయటకు తీసుకొని వచ్చేస్తాడు అభి. పిల్లల రూమ్లో ఐసు లేకపోవడంతో వాళ్ళ రూమ్లో ఉందేమో అని పిల్లలకి నీట్గా తుడిచి డ్రెస్ వేసి ఇంకా ఐసు రాకపోవడంతో తను కూడా తడిచిపోవడంతో టవల్ తీసుకొని పిల్లల్ని ఆడుకోమని అదే బాత్రూమ్కి వెళ్ళిపోతాడు అభి ఫ్రెష్ అవ్వడానికి. కథ ఇంకా ఉంది. మరి అభి ఐసుల మధ్య ఇప్పుడిప్పుడే కా చిగురుస్తున్న ఈ ప్రేమ వాళ్ళిద్దరి మధ్య జీవితాంతం ఉంటుందా? మరి ఐసు ప్రేమించింది అభినే అని ఎలా తెలుసుకుంటుంది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.